సమాధానం
యా నాగేష్ గారు, ఓవరాల్గా ప్రభుత్వం చాలా మాటలు మాట్లాడింది, అంటే చాలా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో లక్షల కోట్ల అవినీతి జరిగింది, ఈ ప్రాజెక్ట్ను ఇప్పుడు మళ్ళా పూర్తి చేయాలి, రిపేర్లు కావాలంటే కనుక ఓ నలభై వేల కోట్ల రూపాయలు కీలకంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే అరవై నాలుగు కోట్లు పెట్టి ఈ ప్రాజెక్ట్ని ఆగం చేసినటువంటి పరిస్థితి, దాన్ని వాల్యూ ఎస్టిమేషన్ పెంచి ఓవరాల్గా బడ్జెట్ పెంచి స్కాములు జరిగినది ప్రధానంగా ప్రభుత్వం ఆరోపిస్తోంది. ఇంకోటి, క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాం, శిక్షిస్తాం అంటూ మీరు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇండైరెక్ట్గా ఈ అవినీతిని, నిజాన్ని నిగ్గుదేల్చి అవినీతిని ముందేసి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సీన్ ఇక్కడ రిపీట్ కాకుండా విచారణ పర్ఫెక్ట్గా చేసుకుంటూ kcr అరెస్ట్కు రంగం సిద్ధం చేస్తుంది అనుకోవాలి. అదే జరిగితే కనుక ఎల్ఎన్టీ విషయంలో కూడా ఏం సమాధానం చెప్తారు, ఎవరిని బాధ్యులు చేస్తారు?
Firstly good evening to iNews వ్యూవర్స్కి. ఇందాక చర్చలో బీఆర్ఎస్ సోదరులు కానీ బీజేపీ సోదరులు కానీ ఎలా చెప్తున్నారంటే వాళ్ళకి తెలియనట్టు మాట్లాడుతున్నారు. ఈవెంట్ అయింది, let's say first BRS సోదరుల నుంచి బీజేపీ సోదరుల వరకు. బీఆర్ఎస్ అన్నగారు ఏమంటున్నారంటే అది కుంగింది, దాని టైమ్లీ టైం వచ్చింది, అలా అయింది, దానివల్ల ఎక్స్చెక్కర్కి అంటే గవర్నమెంట్కి లాస్ ఏం లేదు, తెలంగాణ సమాజం సొమ్ము ఏం కాలేదు, అదేమైనా ఉంటే ఎల్ఎన్టీ సమర్థ చేస్తుంది, సెల్ఫ్ ఇనిషియేషన్ తీసుకొని మళ్ళీ రీబుల్డ్ చేస్తుంది అన్నారు అంటున్నారు. కేటీఆర్ గారు అన్నారు అంటున్నారు. ఎక్స్చెక్కర్కి పబ్లిక్ మనీ స్పెండ్ చేస్తే ఎక్స్చెక్కర్కి అంటే గవర్నమెంట్కి ఆర్థికంగా బర్డన్ కాదా? ఇదా వీళ్ళ సబ్జెక్ట్ అండర్స్టాండింగ్. ఇంకోటి, national safe dam safety authority ఆ డిజైన్ లోపం ఉంది అంటే ఆ డిజైన్
ఇంట్రెస్ట్లు కట్టాల్సింది గవర్నమెంటే కదా.
ఇప్పుడు ఆ డిజైన్ బ్రెయిన్ చైల్డ్ ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళదే కదా. అంటే వీళ్ళు ఓపెన్గా మీడియాలో క్లెయిమ్ చేస్తుంది ఏంది? ఇప్పుడు ఇంకోటి బేసిక్ అండి, అసెంబ్లీలో వెళ్ళి, అసెంబ్లీ కన్నా పెద్ద స్టేజ్ ఇంకెక్కడైనా ఉందా? తెలంగాణ మొత్తానికి వినబడేటట్టు చెప్పొచ్చు, పవిత్రమైన ప్లేస్. అది ఇగ్నోర్ చేసి నల్గొండలో వెళ్ళి ఏదో సభలు పెట్టుకున్నాడు అంటే వాస్తవానికి దూరం వెళ్తుంది ఎవరు? బీఆర్ఎస్ కాదా? ఇప్పుడు అన్నగారు రవి అన్నగారు బీజేపీని రిప్రజెంట్ చేస్తూ అంటున్నారు, మాకు తెలుసు, అన్నీ తెలుసు, డిజైన్ లోపాలు తెలుసు, కాళేశ్వరంలో కరప్షన్ తెలుసు. కరప్షన్ అయిందంటే ఏంది? మానిటరీ ట్రాన్సాక్షన్ హ్యూజ్గా అయ్యింది, లక్షల కోట్లలో అయ్యింది. మరి ఈడీ రాలేదు ఇంతవరకు. సెంట్రల్లో మీరేగా పవర్లో ఉన్నారు, మీరేమో సిబిఐ ఎంక్వైరీ అడుగుతారు. లెట్స్ సే ఇదే సిబిఐ గురించి ఇదే బీజేపీ మిస్యూజ్ చేసిందని సుప్రీంకోర్టులో వర్డిక్ట్ కూడా వచ్చింది. సిబిఐ అనే ప్యారెట్ సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ప్యారెట్, అది ఎలా చెప్తే అలా నడుస్తుంది సిబిఐ అని. అంటే బీజేపీగా అన్నగారు మీరు వినండి, సుప్రీంకోర్టులో వర్డిక్ట్ ఉంది, మీరు చూడండి, ఇది వాస్తవాలు కాదా?
అఫీషియల్ గా గవర్నమెంట్ కాంట్రాక్ట్లకు డబ్బులు తీసుకుని ఈడీ ఎందుకు వస్తుంది? అది కాదండి నగేష్ గారు, నేను మాట్లాడతాను నేను మాట్లాడు అంటే ఈడీ సిబిఐకి డిఫరెన్స్ చెప్తున్నా, ఈడీ అండ్ సిబిఐకి డిఫరెన్స్ చెప్తున్నా, మళ్ళీ మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
అంటే మీరు తెలంగాణ ప్రజల్ని మోసం చేయట్లేదు. ఇక్కడ బాధ్యత గల, ఒకప్పుడు బాధ్యత గల అపోజిషన్ గా మేము ప్రూవ్ చేసుకున్నాము, కాంగ్రెస్ పార్టీ ప్రూవ్ చేసుకుంది, అందుకే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ పట్ల కాన్ఫిడెన్స్ పెరిగింది తెలంగాణ సమాజంలో, అందుకోసమే ఈ రోజు రూలింగ్ లో వచ్చింది. రూలింగ్ లో వచ్చిన వెంటనే తెలంగాణ సొమ్ముని ఎవరు దుర్వినియోగం చేశారు అన్నది ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బీజేపీ బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటి అని స్టార్టింగ్ నుంచి అంటున్నాము. మళ్ళీ ఎలక్షన్స్ ముందు పవర్ లో ఉన్నప్పుడు మేము చూపిస్తున్నాం this are the realities అని. నిజంగా వాస్తవానికి తెలంగాణకి రావాల్సింది సిక్స్టీ పర్సెంట్ వాటర్ రిసోర్స్ వస్తున్నాయా? ఫిఫ్టీ పర్సెంట్ కూడా రావట్లేదు. అదే ఏపీకి ఫార్టీ పర్సెంట్ రావాలి శ్రీకాంత్ గారు. ఈ రోజు సిక్స్టీ పర్సెంట్ ఏపీకి ఉంది. ఈవెన్ దో అక్కడ డెల్టా రీజన్ రెండు రివర్లు ఉంటాయి, Godavari Krishna delta region, massive region, agriculture land ఉంటుంది.
అవును అవును
అయినా సరే తెలంగాణకి అంటే మోసపూరితమైన వాటర్ ఈ బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తేనేగా ఏపీకి వెళ్ళినాయి మన వాటర్.
ఎస్
మన నీళ్లు నిధులు నియామకాలు అన్నోళ్ళే మనకు మోసం చేసిరుగా, ఎంత బాధ ఉంటది. ఇదంతా ఎండగట్టాల్సిన అవసరం ఉందా లేదా? వీళ్ళ మాటల్లో ఏర్పడట్లేదా? తెలంగాణ సమాజం గ్రహించట్లేదా? వాస్తవంగా మీరు చూస్తే ప్రజా పరిపాలన నుంచి బంగారు తల్లి వరకు ఎవరు ఈ రాష్ట్రానికి కొత్త కొత్త పాలసీస్ ఇచ్చి బడ్జెట్ అలోకేషన్ లో సిక్స్ గ్యారంటీస్ ఇస్తూ, ఇది కాళేశ్వరం ఒక ప్రైవేట్ సోర్స్ అంటే ప్రైవేట్ ఏటీఎం గా మార్చుకుంది బీఆర్ఎస్ ఒకప్పుడు, రైట్? డిఫరెంట్. ఇప్పుడు లెస్ ఒక చిన్న ఎసెన్స్ చూద్దామండి. మోడర్న్ టెక్నో డ్రివెన్ వరల్డ్ అంటారు దీన్ని. వందల సంవత్సరాల క్రితం కాంగ్రెస్ కట్టిన Srisailam project, Nagarjuna Sagar project, Sriram Sagar project చూడండి, ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇంత టెక్నో టెక్నాలజీ మోడర్న్ వరల్డ్ లో కాళేశ్వరం మేడిగడ్డ కుంగింది అంటే హానెస్ట్ గా వీళ్ళు దాని ఏర్పాటు కరెక్ట్ నిర్మించిర్రా లేదా ఓన్లీ కరప్షన్ ఇంటెన్షన్ తో నిర్మించిర్రా
చెక్కు చెదరకుండా ఉండడం చెక్కు చెదరకుండా ఉండడం దాని మెయింటెనెన్స్ సవ్యంగా జరగడం బట్ ఇక్కడ మెయింటెనెన్స్ కూడా జరగలేదు ప్రాజెక్ట్ సంబంధించి అన్నదే ఈ రోజు వినిపిస్తుంది.
జరగడం. Yes, absolutely. ఇక్కడ ఇంత మోడర్న్ టెక్నాలజీ ఇంత డెవలప్ అయిన దాంట్లో కూడా మన దగ్గర మెడిగడ్డ కుంగిందంటే ఎంత సిగ్గుచేటు. హానెస్ట్ గా దానికి ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ లో బీఆర్ఎస్ గవర్నమెంట్ తీసుకెళ్లిందా లేక తెలంగాణ సమాజానికి మోసం చేసిందా?
I last Seshu sir Seshu sir.
అదే అసెంబ్లీలో.